అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అల్లు అర్జున్ అరెస్ట్తీవ్ర దుఃఖంలో కుటుంబం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పుష్ప 2 the rule movie ప్రస్తుతం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ మూవీ నిన్న రిలీజ్ అయింది. అయితే రిలీజ్ రోజు చూడాలని దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి తన భర్త భాస్కర్, ఇద్దరు పిల్లలు శ్రీతేజ్, సాన్విక కలిసి పుష్ప ప్రీమియర్ షో చూడడానికి ఆర్టీసీ ఎక్స్ రోడ్లోని సంజా 70 ఎంఎంకు వచ్చారు. అయితే అప్పటికే అక్కడ విపరీతమైన రద్దీ ఉంది. అయితే లోపలికి ప్రవేశించే క్రమంలో తొక్కిసలాట జరిగింది. అప్పుడు రేవతి కింద పడిపోయింది. ఆమె కొడుకు శ్రీతేజ్ సైతం కింద పడిపోయారు. ఇద్దరు అపస్మారక స్థితిలో వెళ్ళిపోయారు. శ్రీతేజ్ మాత్రం పోలీసులు సిఆర్ చేయడంతో బాలుడిలోని కదలికలు వచ్చినట్లు తెలుస్తుంది. కానీ అతని తల్లి రేవతి మాత్రం చనిపోయినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం శ్రీతేజ్ కండిషన్ సీరియస్గా ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ క్రమంలో థియేటర్ యాజమాన్యం సైతం ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదని తెలుస్తుంది. దీంతో పోలీసులు ఇప్పటికీ యాజమాన్యంపై కేసులను నమోదు చేశారు. మరోవైపు వివిధ సంఘాలు నేతలు, చనిపోయిన మహిళా కుటుంబీకులు, లాయర్లు పోలీసులను కలిసి అల్లు అర్జున్ ఆయన టీముపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో పోలీసులు తాజాగా అల్లు అర్జున్, సుకుమారు, ఆయన టీము మీద కేసులను నమోదు చేస్తున్నట్లు తెలుస్తుంది. 105, 118 బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం పోలీసులు కేసులను నమోదు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఇదివరకు ఆయన ఏపీలో ఎన్నికల సమయంలో ప్రచారంలోకి వెళ్లడం వల్ల అక్కడి పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఏపీ హైకోర్టులో అల్లు అర్జున్కు ఊరట లభించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు మరోసారి కేసు నమోదు కావడం మాత్రం అల్లు అర్జున్కు ఊహించని ట్విస్ట్ అని నేటి జనులు కామెంట్లు చేస్తున్నారట. బన్నీ అభిమానులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ ఈ ఘటనపై చనిపోయిన మహిళా కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. Thank you for watching this video.